హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో మొట్టమొదటిసారి కేంద్రం జోక్యం చేసుకుంది. తిరుమలలో జరుగుతున్న వరుస ఘటనలకు కేంద్రం serious అయ్యింది. ఈ నెల ఎనిమిదవ తేదీ మరియు పదమూడవ తేదీ జరిగిన రెండు సంఘటనలకు కేంద్రం serious అయ్యింది. తద్వారా ttd చైర్మన్కు లెటర్ రాయటం జరిగింది. కేంద్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ తిరుమలకు పంతొమ్మిదవ తేదీ అంటే ఈరోజు వస్తున్నారు. రేపు మీటింగ్ను కండక్ట్ చేస్తున్నారు. తిరుమలలో క్రౌడ్ పుల్లింగ్కు సంబంధించి జనాలు ఎంతమంది వస్తున్నారు, ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా చేస్తున్నారు, మొత్తం తిరుమల పైన, తిరుమలలో జరిగిన ఘటనల పైన రేపు మీటింగ్లు రివ్యూ చేస్తారు. దీనిపై మాట్లాడనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తిరుమల చరిత్రలో ఎప్పుడూ జోక్యం చేసుకున్నది లేదు. ఈ నెల ఎనిమిదవ తేదీ జరిగిన తొక్కిసలాట ఘటన మరియు పదమూడవ తేదీ లడ్డు కౌంటర్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ వల్ల కేంద్రం జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఎనిమిదవ తేదీ జరిగిన తొక్కిసలాటలో సుమారు ఏడు మంది చనిపోయారు. అనఫిషియల్గా ఎంతమంది చనిపోయారో కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబాలకు ఇప్పటి వరకు పరిహారం అందించినట్లు కూడా ఎక్కడ న్యూస్ కూడా లేదు. కానీ తొక్కిసలాట ఘటన జరిగిన తీరు ttd యంత్రాంగం, ttd పాలక మండలి, చైర్మన్, ఈఓ వీళ్ళందరూ కూడా ఈ తొక్కిసలాట ఘటనకు ప్రధాన కారణం. వీళ్ళు ఆ అరేంజ్మెంట్స్ సరిగా చేయకపోవటం వల్ల, ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉండటం వల్ల, చంద్రబాబు నాయుడు కుప్పం ప పర్యటనకు వెళ్ళి రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని, అధికారులను మొత్తం కుప్పంలో ఉంచుకోవటం వల్ల ఇక్కడ తిరుమలలో వైకుంఠ ఏకాదశి టికెట్లకు సంబంధించి తొక్కిసలాట ఘటన జరిగింది అని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన మాట్లాడుకుంటున్న విషయమే. ఇదే ఘటనపై కేంద్ర హోంశాఖ serious అయింది. అమిత్ షా గారు నిన్న విజయవాడకు వచ్చినప్పుడు చంద్రబాబు గారితో మరియు పవన్ కళ్యాణ్ గారితో meeting ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో కూడా తిరుమల ఘటనపై చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వం ఉన్నది అని ఆయన చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ తొక్కిసలాట ఘటనపై కేంద్రం మొట్టమొదటిసారిగా తిరుమల విషయం పైన జోక్యం చేసుకోవటం అనేది సర్వత్రా కూడా ఆసక్తికర విషయంగా ప్రతి ఒక్కరూ కూడా భావిస్తారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఇక ముందునే ముందైనా కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తిరుమల చైర్మన్, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, ఈఓ మరియు పాలక మండలి సభ్యులు వీళ్ళంతా తగు ఏర్పాట్లను, తగు జాగ్రత్తలను తీసుకుని ఎలా దర్శన ఏర్పాట్లు కానీ లేకపోతే తిరుమలలో ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేస్తారన్న దీనిపై కేంద్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి జిందాల్ గారితో ఈ meeting ఏర్పాట్లలో మాట్లాడతారు. దీనిపై ముఖ్యంగా సమీక్షించి వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా ముందు ముందు మనకు తెలుస్తుంది. జై హింద్.